ప్రభుత్వ వైద్య సేవలు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ షమీమ్ అఖ్తర్ తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించారు. హాస్పిటల్లో ప్రజలకు అందుతున్న వైద్య సేవలను ఆరా తీశారు. ప్రసూతి రిజిస్టర్లను పరిశీలించి తగు సూచనలు ఇచ్చాడు. ప్రభుత్వ హాస్పిటల్లో మౌలిక వసతుల కల్పన కొరత ఉందని, త్వరలోనే నూతన భవనం ప్రారంభమైతే హాస్పిటల్కి వచ్చే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవలకు సంతృప్తినిచ్చినట్లు తెలిపారు.
Sir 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 look here sir.
Madam madam side side
Sir look here. Sir look here sir.
Political leader కాదు, ఓకే ఓకే. కానీ ఫోటోలు కొట్టుకోవాలి.
ఇన్ఫెక్షన్స్ అంటే వస్తూ ఉంటుంది కదా. డెలివరీస్ రోజు ఒకటి రెండు అవుతూనే ఉంటుంది కదా. సో పది కోట్లు అయితే ముప్పై మూడు మూడు కోట్లు పది మూడు లక్షలు అదొకటి ఇదొకటి రెండు మంచి జబ్బు బట్టి ఇస్తుంది. మళ్ళీ మంచి చేసి
Okay.
We have a palliative care ward. We will be surprising this.
ఇంతకుముందు బాగా జరిగేది కానీ ఇప్పుడు
So palliative care ఉంది కాబట్టి it's very great. Not a small. మన ఇన్ఫెక్షన్స్ మన community.
మొత్తం we are trying
There are several hospitals in
Every district hospital there is one palliative care center.
In other hospitals, it's not at district headquarters.
Okay okay
కానీ
Units create చేసుకోవాలి.
twenty five percent
okay. కొట్టు నాలుగైదు ఫోటో కొట్టు జల్దీ.
అంటే బేబీ కొంచెం చల్లగా ఉంది కదా సార్, బేబీ బేబీకి హైపోథర్మియా రాకుండా ఉండడం వల్ల
నేను వీడియో తీసిన.
ఇమీడియట్లీ
ఇమీడియట్గా వార్మర్ చేసి వార్మరు ఆక్సిజన్ కూడా పెడతారు సార్.
టెంపరేచర్ మానిటర్ చేస్తాం.
ఒక హాఫ్ అన్ అవర్ నుంచి immediate zero dose.
I don't think in other private hospitals they have this.
Madam, మళ్ళీ.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ చౌటుప్పల్ రావడం జరిగింది. హాస్పిటల్ ప్రిమిసెస్ అంత పెద్దగా ఏమి లేవు. కొత్త హాస్పిటల్ ప్రిమిసెస్ కన్స్ట్రక్షన్లో ఉంది. అది ఒక ఆరు నెలల లోపల హాస్పిటల్ అథారిటీకి అథారిటీస్కి అంద అందజే కాంట్రాక్టర్ కూడా తెలియపరిచినాడు. హాస్పిటల్ మొత్తం తిరిగి ప్రతి వార్డు కూడా చూడడం జరిగింది. రికార్డ్స్ ప్రకారంగా, డాక్టర్ స్టేట్మెంట్ ప్రకారంగా రోజుకు మూడు వందల నుండి మూడు వందల యాభై మంది పేషెంట్స్ ఇక్కడ ట్రీట్మెంట్ తీస్తా ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు యాజ్ అవుట్ పేషెంట్గా. ఇన్ పేషెంట్ కూడా చాలా మంది వచ్చి తీసుకుంటా ఉన్నారు. ఇంత చిన్న హాస్పిటల్ అయిపోయినా కూడా ఇక్కడ పాలియేటివ్ కేర్ అంటే క్యాన్సర్తో సఫర్ అయ్యే పేషెంట్స్ని కూడా వాళ్లకు ఒక పద్ధతి ప్రకారంగా, ఒక షెడ్యూల్ ప్రకారంగా వాళ్ళ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోలేరు వాళ్లకు వాళ్ళ ఇంటి దగ్గర ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా డయాలిసిస్ పేషెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. రోజుకి కనీసం ఇరవై ఆరు మంది రాత్రి ఒకటి ఒకటి గంటల దాకా కంటిన్యూగా అక్కడ డాక్టర్స్, స్టాఫ్ అందరు కూడా కష్టపడి వారికి కూడా డయాలిసిస్ చేయడం జరుగుతూ ఉంది. దాని తర్వాత సిజేరియన్ ఆపరేషన్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ, అండ్ నేచురల్ డెలివరీస్ కూడా అవుతా ఉన్నాయి. అవి కూడా రోజు ఒకటి రెండు యావరేజ్లో మొత్తం సంవత్సరం మీద చాలా అంటే పెద్ద సంఖ్యలో ఇక్కడ అవుతా ఉన్నారు. ఇప్పుడు నేను డాక్టర్స్ తోటి, ప్రొఫెషనల్స్ తోటి, ఇక్కడ స్పెషలైజ్ స్పెషలై స్పెషలైజేషన్ స్పెషలైజేషన్ ఉన్న డాక్టర్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. And these people are extremely good. They are giving their hundred percent. Needless to say, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. కంప్లైంట్స్ అటువంటివి ఏమి కూడా లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా చూసేది గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్ వసతులు ఉంటే పబ్లిక్ కూడా, పేషెంట్స్ కూడా ఇక్కడికి వస్తారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రజలలో చాలా మంది ఆర్థికంగా వెనుకబడి ఉంటారు. వాళ్లకు ట్రీట్మెంట్, మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే మన గవర్నమెంట్ హాస్పిటల్సే. ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ ఉంది. బ్లడ్ ఎగ్జామినేషన్ చేసేందుకు సెంటరు, ప్రతిదీ కూడా, ఏది కూడా లేదు అన్నట్టుగా కాకుండా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ ఈ హాస్పిటల్ని ఇంత మంచిగా రన్ చేసేట రన్ చేస్తున్నటువంటి డాక్టర్స్కి, సిబ్బందికి I thank them from my bottom of heart.
అంటే ఇక్కడ ఉన్న పాపులేషన్ ఇక్కడ ఉన్న హాస్పిటల్.
బాగానే ఉంది. హాస్పిటల్ చిన్నగా అయిపోయింది. గవర్నమెంట్ కూడా ఇనిషియేటివ్ తీసుకొని కొత్త హాస్పిటల్ నిర్మాణం పుంజుకుంది. ఒక ఆరు నెలల్లో హాస్పిటల్ కూడా వచ్చినప్పుడు ఇక్కడ పాపులేషన్ కి అక్కడికి మ్యాచ్ అయిపోతుంది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మంచి హాస్పిటల్ వస్తాయో దూరం నుంచి కూడా పేషెంట్స్ రావడం జరుగుతుంది. అంటే చౌటుప్పల్ ఏరియా కాకుండా కూడా నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ పోయే పేషెంట్స్ కూడా దగ్గర అవుతుంది, మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ ఉంది అని చెప్పి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎప్పుడైనా హాస్పిటల్కి ఎక్కడైతే మంచి ట్రీట్మెంట్ ఉందో తప్పకుండా అక్కడ ఎక్కువ మంది పేషెంట్స్ వస్తారు. సరే, ఇప్పట్లో ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, దాన్ని ప్రాపర్గా సద్వినియోగంగా డాక్టర్స్ కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ పేషెంట్స్ కానీ అందరూ కూడా ఉపయోగించుతా ఉపయోగించుకుంటా ఉన్నారు.
స్కూల్స్ హాస్పిటల్ విజిట్ చేస్తున్నారు సార్.
లాస్ట్ సబ్జెక్ట్ దాంట్లో హెల్త్ వస్తుంది, దాని తర్వాత ఎడ్యుకేషన్ వస్తుంది, హ్యూమన్ డిగ్నిటీ వస్తుంది, తర్వాత అనేక వైలేషన్స్ వస్తాయి. It's not a small subject, it's very wide subject. కాబట్టి భాగంగా కమిషన్ డ్యూటీస్లో భాగంగా కొన్ని హాస్పిటల్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, అతరత్ర ఫ్యాక్టరీస్, అవి చాలా హ్యూమన్ రైట్ అంటే తెలుసు కదా, డిగ్నిటీ వయలేట్ అయినా కూడా హ్యూమన్ రైట్స్ కిందికి వస్తుంది. అనేక అంశాలు ఈ కమిషన్ జూరిస్ జ్యూరిస్డిక్షన్లోకి వస్తాయి. దాంట్లో భాగంగా కమిషన్ కూడా వచ్చి ఇంటరాక్ట్ అవుతూ ఉంటే, చూస్తూ ఉంటే అందరికి బాగుంటుంది. గుడ్ కమిషన్ కూడా ఒక అవగాహన వస్తుంది, ఇక్కడ ఉన్న వ్యక్తులు కూడా ఒక అవగాహన వస్తుంది. కమిషన్ ఏంటి, అది ఏం పని చేస్తూ ఉంది, దాని తర్వాత దాని పరిధి ఏంది, దాని తర్వాత ప్రతిదీ కూడా సమాజానికి కూడా ఒక విధంగా ప్రొపగేట్ చేయాలి ఎయిమ్స్ ఆబ్జెక్ట్స్ కమిషన్ అనేది కూడా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఉన్నటువంటి కూడా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ దీన్ని జయప్రదం చేశారు. Thanks to all of you, particularly to the staff of the examine చేసి కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
పర్యటన
ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, వైద్య సిబ్బందికి ఏమైనా సజెషన్స్ ఇవ్వదలుచుకుంటుంది, వాళ్ళు కూడా వాళ్ళ ఏమైనా ఉంటే చెప్తారు. అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోగలుగుతారు.
ప్రభుత్వం నివేదిక ఇస్తారా సార్?
సబార్డినేట్ కాదు. ఎప్పుడైతే అవసరం అనుకుంటే రికమెండేషన్స్ కూడా గవర్నమెంట్కి ఇస్తాం. ఎప్పుడైతే అవసరం అనుకుంటుందో కమిషన్, ఇక్కడ ఈ వైలేషన్స్ ఉన్నాయి, ఈ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పేసి నిర్ధారణకు వస్తూ సూటబుల్ రికమెండేషన్ రికమెండేషన్స్ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. అది ఎప్పుడైతే.